ఓకే, పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు మీద ఉన్న శవాన్ని భుజాన వేసుకుని ఎప్పటిలాగా మౌనంగా శ్మశానానికి వేసి వెళ్ళి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అంతవరకు కామన్ గానే ఉంటాయి. నేను ఇక్కడ నేను కొంచెం నా పద్ధతులు మార్చాను. యాక్చువల్గా this may be a good time to mention some of it about the show. Last let's say four వీక్స్లో నేను చాలా I mean I learn quite a few things efficiently. సమ్మర్లో నేను అనుకున్నట్టు మొమెంటం రాలేదు. నాకు సమ్మర్లో ఎక్కువ టైం ఉంది, ఇప్పుడు టైం లేదు, మొమెంటం వచ్చింది. దాని మొమెంటం ఉన్నప్పుడే ఇది ఇనుము వేడిగా ఉన్నప్పుడే దెబ్బ వేయాలంటారు కదా, అందుకని ఆ సిద్ధాంతాన్ని పాటిస్తూ నేను I'm trying to gain traction for the channel. జనరల్గా సమ్మర్ నుంచి వచ్చిన ఈ ఇన్పుట్ అన్నీ అసిమిలేట్ చేసుకుని ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఒక ఎఫిషియన్సీ ఎక్కడంటే ఎడిటింగ్లో కొత్త సాఫ్ట్వేర్ ఒకటి తీసుకున్నాను, అది CapCut. I mean it's not a secret. Cap కట్లో ఇంతకుముందంతా నేను chip champ, micro Microsoft clip champ ఏదో ఉండేది, అది చేసేవాడిని. అది ఎక్కువ టైం పట్టేది రెండరింగ్కి. క్యాప్ కట్ ఇది చైనీస్ ప్రోడక్ట్. మీరు యాక్చువల్గా మీరు మెన్షన్ చేశారు కదా, ఇండియా నుంచి ఇన్నోవేటివ్గా ఏది రాలేదు అనేది. నాకు ఈ క్యాప్ కట్ చూస్తుంటే ఇది బైట్ డాన్స్ వాళ్ళదండి, ఇది టిక్ టాక్ వాళ్ళది. CapCut it's free, it does so much. అంటే ఇది ఒక రకంగా అంటే సాఫ్ట్వేరే అనుకోండి. ఇప్పుడు బేసికల్గా వర్డ్ డాక్యుమెంట్ కానీ ఎక్సెల్ కానీ మైక్రోసాఫ్ట్ ప్రోడక్ట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, పవర్ పాయింట్ ఇవన్నీ it's software, but it is some kind of innovation about what you do. So అలాంటి ప్రోడక్ట్ మనకి ఇండియా నుంచి ఏం లేదు. సో ఈ బైట్ డాన్స్, టిక్ టాక్ ఇవన్నీ అక్కడ చైనా నుంచి వచ్చినాయి. సో కాపీ కొట్టినా కొట్టకపోయినా they they innovated anyway. So నా ఎఫిషియన్సీ అక్కడ ఒకటి వచ్చింది. రెండోది ఏంటంటే ఏఐలో కొన్ని కిటుకులు తెలుసుకున్నాను. ప్రాబ్లం ఏమవుతుందంటే ఇంతకుముందు షోస్ చేసేటప్పుడు నేను English I mean on the fly I try to translate English ఏదన్నా ఉన్నదాన్ని అక్కడికక్కడ ట్రాన్స్లేట్ చేయడానికి ప్రయత్నించినప్పుడు ఒకసారి ఫంబుల్ అవుతున్నా. దానికి తోడు మీరు ఇంకోటి గమనించాలి, whether I'm recording or we're doing live, ఈ కంట్రోల్స్ కూడా చూసుకోవాలి కదా. ప్లస్ ఇట్లా టీవీలో కెమెరాలో చూస్తుంటే ఐ కాంటాక్ట్, ఇవన్నీ these are all the things that go through. ఇప్పుడు ఒకటి you have to write it and then produce it, like perform it and produce it, and then అయిన తర్వాత దాన్ని ఎడిట్ చేయాలి. ఈ మూడు మేజర్ టాస్క్ల కింద తీసుకున్నాం, మైనర్ టాస్క్స్ ఇవన్నీ ఉంటాయి. ఈ రైటింగ్ అనేది ఇంతకుముందు ఆన్ the fly చేసేవాడిని, లైక్ అక్కడ అక్కడ ఇంగ్లీష్ చూసి మైండ్లో ట్రాన్స్లేట్ చేసుకున్నప్పుడు ఒకసారి పూర్తిగా ట్రాన్స్లేట్ కాదు. సో వీటన్నిటిలోనూ నేను I got some efficiencies in the sense, ఇప్పుడు ఏఐ ఉపయోగించుకొని ముందే ట్రాన్స్లేట్ చేసుకుని దాన్ని నేను మళ్ళీ రీ రీరైట్ చేస్తున్నా. ఏఐ ఇస్తుంది బేసిక్ వర్షన్ ఆఫ్ Telugu, దాని మీద రీరైట్ చేసుకుని ఇది చేయగలుగుతున్నా. So this is how I'm able to put that many videos. Is that necessary? Probably not. Anyway, I just wanted to tell if anybody is wondering why the hell, how the hell he got so much time. And actually, I'm spending less time now than what I was doing more than six weeks ago.
Than what you did.
అంత డిఫరెన్స్ వచ్చింది ఎఫిషియన్సీస్లో. సరే,
ప్లస్ మన ఛానెల్‌కి అంటే ఈ ఛానెల్‌కి ట్రాక్షన్ రావడానికి మెయిన్ కారణం మన మెయిన్ కాంట్రిబ్యూటర్ ట్రంప్ గారే. అంటే, అంటే ట్రంప్ గారు రోజు వార్తల్లో ఏదో ఒకటి తేవటం, మనం ఏదో ఒకటి చెప్పగలగటం. ప్లస్ ఇది ఇది ఇండియాలో వాళ్ళకి కూడా ఎక్కువ ఎఫెక్ట్ అవ్వటం అనేది దాంతో మన Telugu ఆడియన్స్‌కి గాని ఆడియన్స్ ఎక్కువ పెరిగారు. మన భాష Telugu వాడుతున్నాం కాబట్టి ఎక్కువగా. సో, అలా కూడా కొంత అరే! ఇదేదో ఈళ్ళేదో చెప్తున్నారు. ఇది చెప్పిన పాయింట్ కరెక్ట్ గానే ఉన్నట్టుంది కదా! అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. Which is makes more sense.
yeah, అంటే I I give credit to us also in the sense మన the credibility is important అండి. నేను I mean credibility, authenticity. ఇప్పుడు ఎవరు ఇట్లాంటివి చేసినా కానీ అథెంటిసిటీ ఉండాలి. అథెంటిసిటీ ఉండాలి అంటే ఇప్పుడు అథెంటిసిటీ అంటే చాలా మంది ట్రంప్ కూడా అథెంటిక్ అంటారు. ఎందుకంటే తనకి ఇక్కడ ఉన్నదానికి ఇక్కడ ఫిల్టర్ ఏమి ఉండదు, వచ్చేస్తా ఉంటుంది. అది ఒక రకంగా చూస్తే అది అథెంటిక్, కానీ ఇక్కడ ఉన్నది ఏం లేదు అక్కడ. ఇట్లా పెడతాడు చూసి. I mean I'm saying the authenticity and substance combined, there will be ఆ నమ్మకం నాకు ఎప్పుడూ ఉంది. ఎనీవే, సో మన we don't want talk too much about ourselves, but thank you everybody. కొత్తగా వచ్చిన వాళ్ళు, పాత నుంచి పాత ఎప్పటి నుంచో చూస్తున్న వాళ్ళందరికీ thank you. And it only can get better, it it will get better.
మీరంటే
Again ఇది చూడండి, నేను ఇవాళ ఇవాళకి ఏం చేశానంటే నేను ప్రతిదీ అక్కడ చూడటం కంటే ఇట్లా చూసుకుంటే ఒప్పుకుంటారులే, ప్రతి ఐ కాంటాక్ట్ ఎటు ఉండదు. సో ఇట్లా ఎదురు పేపర్లు కొంటే నేను ప్రిపేర్ అయ్యి వచ్చాడు, ఇక్కడ ఏముంది అనవసరం.
అదేనండి. <laughs>
ఓకే, నేను I will just lay out the show. మన మీకు టెక్స్ట్లు పెట్టాను, బట్ జనరల్గా ఎక్స్పెక్టేషన్ పెడతాను. నార్మల్గా అంటే ఒక్క న్యూస్ సైకిల్ అనేది, జనరల్గా న్యూస్ సైకిల్ అనేది not time bound. ఇప్పుడు ఒక ముఖ్యమైన వార్త వాళ్ళు వచ్చింది అనుకోండి, నెక్స్ట్ ముఖ్యమైన వార్త అది డామినేట్ చేస్తుంది ఎయిర్ వేవ్స్. ఆ నెక్స్ట్ ముఖ్యమైన వార్త వచ్చే వరకు ఇది ఇది దీని గురించే ఎక్కువ మాట్లాడతారు. అది news cycle. It can be one day or it can be one week or sometimes one month. ఏదో కలెక్టర్ జానకిలో చిన్నప్పుడు చూశాను ఫస్ట్ టైం ఇది, అందుకని మాకు బాగా గుర్తుంది. ఒక పాప వచ్చి, అదే జయంతి కూతురు, అందులో జగయ్యకి కూతురు, పాపో బాబో, ఈ గీతని దాన్ని చెరిపేయకుండా చెరిపేయకుండా పెద్ద గీత చేయమంట, చిన్న గీత చేయమంట, చెరపకుండా చిన్న గీత చేయమంటే పక్కన ఒక పెద్ద గీత గీస్తుంది, అది చిన్నదైపోతుంది కదా, అంత రిలేటివ్గా.
ఇంకొక పెద్ద
సో ఆ ఎనాలజీ ఇక్కడ పెట్టాలి. ఇప్పుడు ఏంటంటే ఈ వార్తలు వేరే అడ్మినిస్ట్రేషన్లో పెద్ద స్కాండల్ అయ్యే వార్తలు ఒక గంటలో మాయమైపోయి ఇంకా కొత్తవి వస్తున్నాయి, ఇంకా పెద్ద స్కాండల్స్. సో ట్రంప్కి అలాగే వీడు స్టీవ్ బ్యానన్కి ఒక పథకం ఉంది.
Flood the zone with shit. That's basically the words he used, Steve Bannon. అది స్టీవ్ బ్యానన్ దానికి వర్డ్స్ ఆర్టికులేట్ చేశాడు. ట్రంప్ మొదటి నుంచి పాటిస్తున్నాడు అది. ఎప్పటి నుంచి తను బిజినెస్ మ్యాన్గా ఉన్నప్పుడు సెవెంటీస్ ఎయిటీస్ నుంచి పాటిస్తున్నాడు. ఆ overwhelming his overwhelming need for attention and also తన బుర్రలో పుచ్చిపోయిన ఆలోచనలన్నీ ఇప్పుడు ఎంతసేపటికి ఇప్పుడు make America great again and he is always great. How is it possible for entire world to um, manipulate America if America is so great? How is it possible for the entire country to criticize him if he's so great? Cognitive dissonance. Anyway, ఈ ఈ వార్తలు ఇందులో ఒక్కటి తీసుకున్నా కానీ, నేను ఆ గీతలో అనాలజీ తీసుకుని ఏ ఒక్కటి తీసుకున్నా కానీ నార్మల్ న్యూస్ సైకిల్లో ఒక్కొక్కటి పెద్ద పెద్ద స్కాండల్ కింద నేను సో నేను I give up. ఏఐకి వెళ్ళి give me the most controversial ten topics of the week ఒక లిస్ట్ ఇచ్చింది. సో దాంతో ఒక్కొక్కటి రీసెర్చ్ చేసుకొని నేను సమరీస్ ప్రిపేర్ చేసుకుని దాంతో వచ్చాను.